ప్రస్తుతం మన నల్లగొండ జిల్లా కట్టంగూరు మండలం ఐటిపాముల గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే ఎటువంటి పెట్టుబడి లేకుండా సహజ సిద్ధంగా ఒక తాడి ముంజ నుండి, తాటిపండు నుండి అత్యధిక పిండి పదార్థాలు ఉండే ఒక గేగును తయారు చేయడం జరుగుతుంది. ఆ గేగు ఏ విధంగా తయారు చేస్తారో, దానికి ఎంతకాలం టైం పడుతుందో, దానివల్ల ఏమేమి లాభాలు ఉన్నాయో, దానివల్ల వచ్చే ఇన్కమ్ ఏ విధంగా ఉందో స్థానికంగా ఇక్కడ ఉన్న వ్యక్తిని అడిగి దాని యొక్క ప్రయోజనాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు వచ్చేసి కోడి నాగరాజు, కట్టంగూరు మండలం, ఐటిపాముల గ్రామం, నల్గొండ జిల్లా. ఇలా చెప్పేది ఏంటంటే ఇక్కడ మనం గేగుల గురించి చెప్పడం జరుగుతుంది. ఏంటంటే మనకు ఇక్కడ తాటి పండ్లకు ముంజకాయలు ఏవైతే ముదురుతాయో అవి తాటి పండ్లు అవుతాయి. అవి తీసుకొచ్చి ఇక్కడ పేరవడం జరుగుతుంది. పేర్చిన తర్వాత ఒక 3-4 నెలలలో gegulu వస్తాయి మనకు. వచ్చేసి తాటి పండ్లు మనకు బొత్త బొత్తకు తిరిగి కుప్పవేయడం జరుగుతుంది.
అది అన్నీ కుప్ప పోసినాక ట్రాక్టర్లో తీసుకొచ్చి మనం ఎర్ర నేలలో వేయడం జరుగుతుంది. అవన్నీ ఒకదానెమ్మటి ఒకటి పేర్చాలి. డాక్టర్లు చెప్తున్న ప్రకారం వీళ్ళు అధిక పిండి పదార్థం ఉంది. చాలా రకాలుగా ఆరోగ్యానికి ఉపయోగపడతాయని అన్నారు. ఇందులో భూమిలో తయారవుతుంది కావున దీనివల్ల ఎట్లాంటి ఇబ్బందులు ఉండవు. కావున ఎవరైనా తినవచ్చు. కుండలో కాల్చడం వలన చాలా టేస్ట్గా ఉంటుంది. దాన్ని ఉడికినాక తిన్నాక మనకు పిండి పిండిగా ఉంటుంది. ఇందులో పిండి పదార్థం చాలా ఉంటుంది. కావున దీన్ని తినడానికి చాలామంది ఇష్టపడతారు. ఆరోగ్యానికి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. సక్సెస్ కావడానికి ఎటువంటి పెట్టుబడి లేకుండా ఈ ట్రక్ అయిపోయే వరకు మాకు ఒక 15,000 వస్తాయి. ఒక ట్రక్ వచ్చేసి పోస్తే ఒక 20 రోజులు పడుతుంది. ఇవి అమ్మడం వలన మాకు ఒక 15,000 వస్తాయి.